Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియో అయితే నిజంగా చాలా మంచి వీడియో అండి, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, అందరికీ కూడా యూజ్ అయ్యే వీడియో అండి. అందుకని మీరు వీడియో అస్సలు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి ప్లీజ్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈ వింటర్ సీజన్లో ప్రతి ఒక్కరు కూడా హెయిర్కి కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే డాండ్రఫ్ అనేది ఎక్కువగా వచ్చేసి హెయిర్ ఫాల్ అనేది చాలా అందరిలో కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళందరి కోసం ఈరోజు ఒక సూపర్ రెమెడీని అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. ఈ రెమెడీ మీ అందరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. మీకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ అనేది అస్సలు ఫామ్ అవ్వకుండా చేస్తుందండి. అంత మంచి రెమెడీ. అందుకనే ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలనేది నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు దీనికోసం ఏమేమి కావాలనేది నేను మీకు చూపిస్తాను. ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనకి ఇక్కడ కావాల్సింది మెయిన్గా ఏంటి అంటే పారాషూట్ ఆయిల్ అండి, కోకోనట్ ఆయిల్. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, ప్రతిరోజు మనం హెయిర్కి అప్లై చేసుకునేదండి. దీనికోసం ఇంకా ఏమీ అవసరం లేదు. మన ఇంట్లో ఉండే ఈ పారాషూట్ ఆయిల్ తోటే ఈరోజు ఈ రెమెడీని మనం ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను తీసుకుంది ఏంటంటే అల్లం అండి. అల్లంతో రెమెడీ ఏంటి అని మీరు మళ్ళీ నన్ను క్వశ్చన్ వేస్తారు, మళ్ళీ కామెంట్స్లో నన్ను అడుగుతారు అల్లం అనేది హెయిర్కి యూజ్ చేయొచ్చా అని. ఈ అల్లం రసం అనేది మన హెయిర్కి యూజ్ చేయడం వల్ల మన జుట్టు రాలిపోయే సమస్య చాలా వరకు కంట్రోల్ అవుతుంది. నేను ఆల్రెడీ మీకు ఒక రెమెడీ అల్లంతో మీకు షేర్ చేశాను. అప్పుడు నాకు కామెంట్స్లో చాలామంది షేర్ చేసుకున్నారండి, మాకు రిజల్ట్ అయితే వచ్చిందని. అందుకనే మళ్ళీ కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలని నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే అలోవెరా జెల్ అండి. నేనైతే న్యాచురల్ అలోవెరా జెల్ షాప్లో నుండి తీసుకొచ్చింది ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ప్రజెంట్గా నాకు అంటే ప్లాంట్ నుండి తీసిన అలోవెరా లేదు కాబట్టి నేనైతే షాప్లో నుండి తీసుకొచ్చుకున్న అలోవెరా ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర నార్మల్ ప్లాంట్ నుండి తీసిన అలోవెరా ఉంటే అది ఇక్కడ యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ తీసుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా విటమిన్ ఈ క్యాప్సిల్స్ అండి. విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనేవి హెయిర్ గ్రోత్ ఎక్కువగా చేస్తుంది అని నేను మీకు చాలా వీడియోస్లో చెప్పాను. చాలామంది మళ్ళీ మాకు విటమిన్ ఈ ఆయిల్ అనేది పడదు అని అంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఇక్కడ ఏంటి మీకు షేర్ చేస్తున్నానంటే, విటమిన్ ఈ ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ మీరు ఆల్మండ్ ఆయిల్ అంటే బాదం నూనె ఉంటుంది కదండి, బాదం నూనె అనేది ప్రతి ఒక్కరికి కూడా పడుతుంది, అంటే ఎలాంటి వాళ్ళైనా కూడా యూజ్ చేయొచ్చు. కాబట్టి బాదం నూనె అంటే ఇక్కడ ఆల్మండ్ ఆయిల్ అయినా మీరు ఇక్కడ ఈ రెమెడీలో యూజ్ చేయొచ్చు. ఏంటి అంటే విటమిన్ ఈ ఆయిల్ కానీ లేదు అనుకుంటే ఆల్మండ్ ఆయిల్ కానీ, ఈ రెండిట్లో ఏది యూజ్ చేసినా పర్వాలేదండి. మనకి ఆల్మండ్ ఆయిల్ అనేది కూడా మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి జుట్టుని సిల్కీగా సాఫ్ట్గా మారుస్తుందండి. అందుకని ఈ రెండిట్లో ఏదో ఒకటి యూజ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే అల్లం. ఈ అల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలాగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకుంటే ఇలాగ మనకి పేస్ట్ లాగా రెడీ అవుతుంది. దీంట్లో నుండి మనం జ్యూస్ అనేది తీసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మళ్ళీ అడుగుతారు కాబట్టి నేను వీడియోలో మీకు క్లియర్గా క్లారిటీగా చెప్తున్నానండి. ఇలాగ జ్యూస్ లాగా చేసేసుకొని ఈ జ్యూస్ని మనం ఈ ఆయిల్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇది మీరు ఏంటంటే వారానికి ఒక్కసారి కానీ 2 సార్లు కానీ తప్పకుండా హెయిర్కి అప్లై చేసేసుకోండి. అంటే మీరు నైట్ పడుకునే ముందు ఈ హెయిర్ ఆయిల్ని ఇలాగా ప్రిపేర్ చేసేసుకొని హెయిర్కి అప్లై చేసుకొని పడుకోండి. మార్నింగ్ లేచిన తర్వాత హెయిర్ వాష్ చేసుకోండి షాంపూతో. ఇలా చేసుకోవడం వల్ల మీ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోయి జుట్టు చక్కగా పెరుగుతుందండి. ఇప్పుడు నేను ఇది ఏంటంటే అల్లం రసం అనేది తీసుకున్నాను కదా, దీంట్లో నేను ఆయిల్ని మిక్స్ చేసేసుకుంటాను. కోకోనట్ ఆయిల్ చెప్పాను కదండి. ఈ కోకోనట్ ఆయిల్తో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మన హెయిర్ అనేది డ్రైగా మారకుండా, డాండ్రఫ్ అనేది స్కాల్ప్ పైన ఫామ్ అవ్వకుండా, మన జుట్టు సిల్కీగా, సాఫ్ట్గా, షైనీగా మారడానికి ఈ కోకోనట్ ఆయిల్ అయితే చాలా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మనం కోకోనట్ ఆయిల్ని హెయిర్కి అప్లై చేస్తాము. ఇలాగ మీరు నేను చెప్పినట్టుగా వారంలో ఒకసారి ఈ ఆయిల్ని ఇలాగ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి, మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నేను ఏంటంటే ఒక 1 స్పూన్ ఇక్కడ నేను అలోవెరా జెల్ని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి, షాప్లో నుండి తీసుకొచ్చుకున్న అలోవెరా జెల్ అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే విటమిన్ ఈ ఆయిల్, అంటే విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఒక క్యాప్సిల్ని నేను ఇక్కడ దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ హెయిర్ లెంత్ ఎక్కువగా ఉన్నట్టయితే మీరు 2 క్యాప్సిల్స్ని ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ మీరు ప్రిపేర్ చేసేసుకొని ఇది మీరు 2 వీక్స్ వరకు ఇలాగా మీరు స్టోర్ చేసుకోవచ్చు అండి. మళ్ళీ అడుగుతారు కాబట్టి చెప్తాను. ఇలాగ మీరు ఇది స్టోర్ చేసుకోవచ్చా కానీ మళ్ళీ అడుగుతారు. మీరు స్టోర్ చేసుకోవచ్చు అండి. 2 వీక్స్ వరకు ఇలాగ స్టోర్ చేసుకొని మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఇలాగ మొత్తం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలాగ హెయిర్ అనేది చక్కగా సిల్కీగా సాఫ్ట్గా రావడానికి మీరు ఈ ఆయిల్ని ఇలాగ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. వారంలో 2 సార్లు అయితే తప్పకుండా చేసుకోండి. మీకు ఎంత జుట్టు గడ్డిలాగా ఉన్నా కూడా, డ్రైగా ఉన్నా కూడా చక్కగా సిల్కీగా సాఫ్ట్గా మారుతుందండి. మీకు హెయిర్ ఫాల్ సమస్య అనేది అంటే మీకు ఎక్కువగా డాండ్రఫ్, అలాగే హెయిర్ ఫాల్ సమస్య, అలాగే జుట్టు ఎక్కువగా splitends రావడం, ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ అయిపోయి మన స్కాల్ప్ ఎప్పుడు కూడా హెల్తీగా చక్కగా ఉండడానికి ఈ రెమెడీ అయితే చాలా వరకు హెల్ప్ చేస్తుంది. ఇది ఒక జెల్ లాగా మనకి ఉంటుంది కాబట్టి మనం హెయిర్కి మొత్తంగా అప్లై చేసుకోవాలండి. హెయిర్ రూట్స్ దగ్గర నుండి టిప్స్ వరకు, ఎండింగ్ వరకు మొత్తం ఇదంతా కూడా అప్లై చేసి ఒక 1 అవర్ ఉంచేసుకొని మీరు హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఇది నైట్ అప్లై చేసేసుకొని పడుకొని మార్నింగ్ అయినా మీరు హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు అండి. ఈ అల్లంతో ఈ రెమెడీని ఈరోజు నేను మీకు ఎందుకు షేర్ చేశానంటే, అల్లం రసంలో మనకి ఎక్కువగా విటమిన్స్, మినరల్స్, అలాగే మెగ్నీషియం, ఫాస్ఫరస్ లాంటివి ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టు రాలిపోయే సమస్య అనేది చాలా వరకు కంట్రోల్ చేస్తుందండి. మనకి జుట్టుకి ఏంటంటే ఇది ఒక టానిక్ లాగా పనిచేస్తుంది ఈ అల్లం రసం అనేది. ఈ వింటర్లో ప్రతి ఒక్కరు కూడా ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. ఎందుకంటే మనకి స్కాల్ప్ అనేది చాలా డ్రైగా మారిపోతూ ఉంటుందండి. పొడి బారిపోయి జుట్టు కూడా ఎక్కువగా పొడి బారిపోయి కుచ్చులుగా ఊడిపోతుంది. కాబట్టి మీరు ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల మీ హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అసలు హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. మీకు జుట్టు కూడా చక్కగా పెరుగుతుంది. ఈ రెమెడీని మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎంతవరకు యూజ్ అయింది అనేది నేను కూడా తెలుసుకుంటాను.
ఇంకా చాలా మంచి రెమెడీ అండి. మీరు అందరు కూడా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయొచ్చు. పిల్లలకు కూడా ఇది యూజ్ చేయొచ్చండి. ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ రోజు వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.